ముందుగా సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు. మీ ద్వారా నియోజకవర్గ ప్రజలందరికీ, మా బీఆర్ఎస్ శ్రేణులకు కూడా శుభాకాంక్షలు. మున్సిపాలిటీ ఎన్నికలంటూ ప్రభుత్వం ప్రకటన చేసింది. నర్సంపేట మున్సిపాలిటీ పరిధిలో స్థానిక ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు వారు గెలిచిన తర్వాత మొట్టమొదటిసారి వార్డులో పర్యటిస్తున్నారు. శంకుస్థాపనలు రోజుకు 4-5 వార్డులలో శంకుస్థాపన రాళ్లను నిలబెడుతుండ్రు. 2 సంవత్సరాల తర్వాత వార్డులు గుర్తుకొచ్చిన ఎమ్మెల్యే గారికి మున్సిపాలిటీ ప్రజల తరఫున కృతజ్ఞతలు కూడా తెలియజేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. రెండేండ్లకైనా వార్డుల్లో శంకుస్థాపనలు చేస్తున్న ఎమ్మెల్యే గారికి బీఆర్ఎస్ కొన్ని ప్రశ్నలు వేస్తుంది. ప్రధానంగా నిలిచిపోయిన అభివృద్ధి పనులకు బాధ్యులెవరు? జరుగుతున్నటువంటి పనులను ఆపిందెవరు? రెండేండ్ల కాలంలో నర్సంపేటలో పాలన చేసిందెవరు? నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పాలకవర్గం నర్సంపేటలో ఉన్నప్పుడు ఆనాడు మంజూరు చేసిన నిధుల వివరాలు, ఖర్చైన నిధుల వివరాలు, పనులైన వివరాలు, నిలువ నిధులున్నటువంటి పనుల వివరాలు, పురోగతి ఉన్నటువంటి పనులను అర్ధాంతరంగా ఆపింది ఎవరు? ఆనాడు మాధవరెడ్డి గారి కన్స్ట్రక్షన్ కంపెనీ శ్రీమాత కన్స్ట్రక్షను తప్పు చేసినందుకు, పనులు సకాలంలో చేయనందుకు బ్లాక్ లిస్ట్లో ఉండేది. ఇవాళ ప్రభుత్వం మారగానే, మీరు శాసనసభ్యుడు కాగానే అంతకుముందు కాంట్రాక్టు పనులు చేసినటువంటి వందల సంఖ్యలో ఉన్నటువంటి కాంట్రాక్టు ఏజెన్సీలు మొత్తం కూడా చిన్న చితక నుంచి మొదలుకుంటే క్లాస్ 1 కాంట్రాక్టుల వరకు అందరి పనులను మీరు రద్దు చేయడం, ఆపడం, టెండర్లను రద్దు చేసినటువంటి నిధులన్నీ కూడా పోగు చేసుకొని మీ కంపెనీ మీద మళ్ళీ టెండర్లు పిలుచుకోవడం, నల్లటి సీసీ రోడ్లను మీ ప్లాంటులోనే మిక్సింగ్ చేసినటువంటి మెటీరియల్ తోటి మీ కంపెనీ, మీరెమ్మెల్యేగానే మీ అధికారంతో అక్కడక్కడ రోడ్లు పోస్తున్నారు. ఈ మధ్యలో 10 రోజులు కాకముందే పగుళ్ళు వస్తున్నాయి రోడ్లన్నీ. సీసీ రోడ్లు పగుళ్ళు వస్తే అక్కడక్కడ పోసినటువంటి సైడ్ డ్రైన్లు కూలిపోతున్నాయి. మీ బిల్లులు మాత్రం నెలవిరక్క ముందే మీ ఖాతాలో పడుతున్నాయి. మాజీ సర్పంచ్ల బిల్లులు రావు, మాజీ ప్రజాప్రతినిధులు చేసిన వాళ్ళ బిల్లులు రానియవు, లైవ్లో ఉన్నటువంటి పనులను నిలిపివేస్తావు, మేము తెచ్చినటువంటి పనులను రికార్డు కానియవు. మేము తెచ్చిన జీవోలు చెల్లయన్న మాధవరెడ్డి గారు, మీరు ఎట్లా పనులు చేస్తున్నారు, మీకు ఎట్లా బిల్లులు ఈ ప్రభుత్వం చెల్లించింది? రేపో మాపో నోటిఫికేషన్ అనగానే మీరు వార్డులలో తిరిగి 2 ఏళ్ల తర్వాత మొట్టమొదటిసారిగా మీరు రాళ్ళేసుకుంటూ వస్తున్నారు. ఒక్క వర్క్కైనా ప్రొసీడింగ్ వచ్చిందా, ఎక్కడి నుంచి ఎక్కడికి, ఎంత కాస్ట్ అని చెప్పి? ఓట్ల కోసం ఇంత చిల్లర దిగజారుడు రాజకీయాలు మాధవరెడ్డి గారు మీరు చేయడం ఇది.